రేపే guruvaram. Repu guruvaram రోజున thulasi kota mothatlo idi పెడితే చాలు, ఇక మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three. అంతేకాదు, ఇరవై నాలుగు గంటల్లో ఎలాంటి కోరికలు అయినా సరే నెరవేరుతాయి. thulasi కోట అనేది చాలా పవిత్రమైనటువంటిది కనుక thulasi కోట దగ్గర ఈ పరిహారం చేస్తే చాలు. అంటే thulasi కోట మొదట్లో ఇది ఒక్కటి పెడితే చాలు, ఖచ్చితంగా కష్టాలు అనేవి తొలగిపోతాయి. అదృష్టమైతే విపరీతంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి చెడు శక్తులు సైతం తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా ఎలాంటి దరిద్ర బాధలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఎలాంటి కష్టాల నుండి అయినా విముక్తి లభిస్తుంది. కనుక మర్చిపోకుండా రేపు thulasi కోట మొదట్లో ఇది ఒక్కటి pettandi. thulasi అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. thulasi అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ thulasi కోట దగ్గర చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అత్యంత పవిత్రమైనటువంటివి. ఇక thulasi అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. thulasi కోట దగ్గర ఎలాంటి పరిహారాలు చేసినా హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. thulasi అనేది అలాంటి శక్తివంతమైనటువంటిది. ఇక ముఖ్యంగా guruvaram guruvaram రోజున thulasi కోట మొదట్లో ఇది పెడితే చాలు, అన్ని రకాల సమస్యలు, అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయి. అన్ని రకాల ఘోరమైనటువంటి చెడు శక్తులు సైతం తొలగిపోతాయి. thulasi అనేది అంతటి శక్తివంతమైనటువంటిది కనుక ఇక guruvaram అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. కనుక guruvaram రోజుల్లో ఇలా thulasi కోట మొదట్లో ఇది పెట్టడం వల్ల ఎలాంటి కోరికలు ఉన్నా, అంటే మనలో చాలామందికి చాలా రకాల కోరికలు ఉంటూ ఉంటాయి. అంటే కొంతమంది ఆడవారికి బంగారం కొనుక్కోవాలి అని, అలానే కొంతమందికి అప్పుల సమస్య నుండి బయటపడాలి అని, ఆర్థికంగా ఎలాంటి కష్టాలు లేకుండా ఉండాలి, చేతిలో ధనం నిలకడగా ఉండాలి, ధనానికి లోటు అనేది లేకుండా ఉండాలి అని చాలామందికి ఉంటుంది. అలా తమకి ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వచ్చి దరిద్రం నుండి బయటపడాలి అనేటటువంటి అంటే కోరికలు ఉంటాయి. దరిద్ర బాధలను ఎలా తొలగించుకోవాలా అని కూడా అనుకుంటూ ఉంటారు. ఇలా మనకు ఎలాంటి అంటే కోరికలు ఉన్నా సరే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక మనం guruvaram రోజున ఈ పరిహారం చేస్తున్నాము. thulasi కోట దగ్గర guruvaram రోజున ఇది పెట్టడం వల్ల ఖచ్చితంగా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. లక్ష్మీ నారాయణుల యొక్క అనుగ్రహంతో ఇక మీ సంపద అనేది రెట్టింపు అవుతుంది. లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం అనేది కలిగితే చాలు, ఇక మీకు దరిద్రం అనేది ఉండదు. కనుక మన దరిద్ర బాధలను తొలగించుకోవాలి అనుకుంటే ఇలా guruvaram రోజున మనం ఈ thulasi కోట దగ్గర చేసినటువంటి పరిహారాలకి ఫలితం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా అద్భుతంగా ఉంటుంది. అంతేకాదు, ఫలితం అనేది చాలా బాగుంటుంది. ఇక మన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా హండ్రెడ్ పర్సెంట్ మనకు తొలగిపోవటమే కాకుండా మనకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు అయినా, దుష్టశక్తుల ప్రభావాలు అయినా సరే తొలగిపోతాయి. ఇక మన చుట్టూ కూడా ఒక అద్భుతమైనటువంటి అందమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. మన చుట్టూ మనకే తెలియకుండా ఎన్నో రకాల చెడు శక్తులు ఉంటూ ఉంటాయి. ఈ చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారం వల్ల చెడు శక్తులే కాదు, చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు అయినా, దుష్టశక్తుల ప్రభావాలు అయినా సరే తొలగిపోతాయి. అలా అన్నీ కూడా చెడు శక్తులు, చెడు ప్రభావాలు తొలగిపోయి ఇక మనకు అదృష్టమైతే కలిసి వస్తుంది. ఎలాంటి చెడు ప్రభావాలు అయినా సరే తొలగిపోతాయి. మనకే తెలియకుండా మన చుట్టూ చాలా రకాల చెడు ప్రభావాలు ఉంటూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోవటమే కాకుండా మనకు మంచి జరుగుతుంది కూడా. మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలు సైతం తొలగిపోతాయి. thulasi కోట అంటే లక్ష్మీనారాయణుల యొక్క స్వరూపం కనుక thulasi కోట దగ్గర చేసినటువంటి పరిహారాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. మనం జీవితంలో ఎదగట్లేదు అన్నా, జీవితంలో మనం పై స్థాయికి వెళ్ళట్లేదు అన్నా, ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వా కూడా మిగలట్లేదు అన్నా ఖచ్చితంగా అక్కడ ఏదో ఒక చెడు శక్తి అడ్డుకుంటుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఈ చెడు శక్తుల చెడు ప్రభావం వల్లే మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. జీవితంలో మనం పైకి వెళ్ళలేకపోతూ ఉంటాము. కనుక ఈ చెడు శక్తుల చెడు ప్రభావం అనేది తొలగించుకోవాలి. అప్పుడే మనం జీవితంలో ముందుకు సాగిపోతాము. జీవితంలో మనకు అన్నీ కూడా కలిసి వస్తాయి. అంతేకాదు, అదృష్టపరంగాను ఇంకా ఎన్నో రకాల శుభ ఫలితాలు కూడా వస్తాయి. శుభం జరుగుతుంది. అలానే మనం ఎలాంటి కోరికలు కోరినా సరే ఆ కోరికలు కూడా నెరవేరుతాయి. ఇలా మనం చేస్తున్నటువంటిది ఏదైనా సరే అన్నింటిలో కూడా అంటే కుటుంబం కూడా బాగుండాలి, కుటుంబ పరంగా కూడా బాగుండాలి, కుటుంబ పరంగా కలిసి రావాలి అనేటటువంటిది ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా అద్భుతంగా కలిసి వస్తాయి. కనుక మర్చిపోకుండా మనం ఈ చిన్న పరిహారాన్ని చేస్తే గనక ఇక మనకున్నటువంటి అన్ని రకాల దరిద్రాలు, దరిద్ర బాధలు తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతాము. కనుక మనం thulasi కోట మొదట్లో ఇది ఒక్కటి పెడితే ఇక మనకు తిరుగులేని రాజయోగం అనేది పడుతుంది, తిరుగులేని ఐశ్వర్యం అనేది వస్తుంది. ఇక guruvaram అత్యంత పవిత్రమైనటువంటి రోజు కనుక guruvaram రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల అద్భుతం అంటే అద్భుతం జరుగుతుంది. తప్పకుండా మీకు చాలా మంచి ఫలితాలు కూడా వస్తాయి. ఇక అంతేకాకుండా మీరు ఎలాంటి దరిద్రాన్ని అయినా సరే ఇట్టే తొలగించగలుగుతారు. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి కలుగుతుంది. అలానే మీ చుట్టూ ఉన్నటువంటి చెడు శక్తులు ఏవైనా సరే తొలగిపోతాయి. ఇక మీరు కోరుకున్నటువంటి ఫలితాలు కూడా వచ్చి పడతాయని చెప్పుకోవచ్చు. ఇంతకీ మరి రేపు guruvaram రోజున thulasi కోట మొదట్లో ఏది పెట్టాలి అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి ఇంటి ముందు కూడా thulasi chettu తప్పకుండా ఉంటుంది, ఉండాలి కూడా. ఆ ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా ఉంటుంది. అలానే అలా ఇంటి ముందు thulasi కోట ఉంటే అనారోగ్య సమస్యలు కూడా రావు అని శాస్త్రం చెబుతుంది. ఇక thulasi కోటను ఇంటి ముందు తప్పకుండా పెట్టుకోవాలి. ప్రతినిత్యము చెట్టుకి నీరుని సమర్పించి ఆ చెట్టు దగ్గర దీపం వెలిగించి ప్రదక్షిణలను కూడా చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీ నారాయణుల అనుగ్రహంతో అలాంటి ఇంట్లో ధన ధాన్యాలకి లోటు అనేది ఉండదు. ఇక అలాంటి thulasi కోట మొదట్లో రేపు ఇది ఒక్కటి పెట్టడం వల్ల ఖచ్చితంగా అన్ని రకాల దరిద్ర బాధలు తొలగిపోయి ఘోరమైనటువంటి దృష్టి దోషం సైతం తొలగిపోతుంది. thulasi కోటను తప్పకుండా మనం ఇంటి ముందు పెంచుకోవాలి. ఇక రేపు guruvaram. guruvaram అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అలానే guruvaram రోజున విష్ణుమూర్తిని పూజించిన, విష్ణుమూర్తికి thulasi మాలను సమర్పించిన మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఇక guruvaram రోజున thulasi కోట మొదట్లో ఇది పెడితే గనక తప్పకుండా లక్ష్మీ నారాయణుల యొక్క అనుగ్రహం కలిగి మీకు ధనానికి లోటు అనేది లేకుండా ఉంటుంది. ఇంతకీ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం కలగాలి అంటే thulasi కోట మొదట్లో ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక వైట్ పేపర్ని తీసుకోండి.
అందులో ఒక రెండు యాలక్కాయలను వేయండి. ఈ యాలకులు సుగంధ ద్రవ్యాలలో ఒకటి కనుక యాలకులను మనం వేయటం వల్ల మనకు సుగంధ ద్రవ్యాలలో ఒకటి కనుక యాలకులు వేసి అందులోనే కొద్దిగా పచ్చ కర్పూరాన్ని కూడా వేయాలి. పచ్చ కర్పూరాన్ని కూడా వేయటం వల్ల ఏమవుతుంది అంటే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. కనుక యాలకులు, పచ్చ కర్పూరం, కొద్దిగా పసుపుని కూడా వేయండి. అందులోనే కొద్దిగా కుంకుమను కూడా వేయండి. ఆ తరువాత దానిని దానిని మనం అంటే మీ ఇంట్లో ముందుగా ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించి మీ మనస్సులో ఏదైతే korika ఉందో అది నెరవేరాలి అనుకుంటున్నారో అది మనస్ఫూర్తిగా చెప్పుకోండి. తరువాత ఒక అంటే మనం ఈ యాలకులు, పచ్చకర్పూరం తర్వాత వీటన్నింటినీ కూడా అందులో వేసిన తర్వాత ఇక అలా మీ కోరికను చెప్పుకొని దానిని తీసుకుని వచ్చి thulasi కోట మొదట్లో పెట్టండి. అక్కడ కూడా ఒకసారి గట్టిగా అంటే బలంగా మీ కోరికను చెప్పుకోండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు guruvaram రోజున thulasi కోట మొదట్లో ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.